పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. జాలరి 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 వా
జాలరి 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 వాయస్సు జారిపోయిన వారి కోసం వచ్చావా. జాలరి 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 వాయస్సు జారిపోయిన వారి కోసం వచ్చావా.
జాలరి జాలరి జాలరి
మారు మనసు పొందుటకు పాపులనే పిలిచావా.
మారు మార్పు
మారలేని వారి కోసం మార్గం నేనన్నావా.
మార్గం నేనన్నావా,
మారు మనసు పొందుటకు పాపులనే పిలిచావా.
మారలేని వారి కోసం నేనన్నావా, జాలరి
మారలేని వారి కోసం మార్గం నేనన్నావా. జాలరి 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 వాయస్సు జారిపోయిన వారి కోసం వచ్చావా. జాలరి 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 వాయస్సు జారిపోయిన వారి కోసం వచ్చావా.
జాలరి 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 దేవునికి స్తోత్రం అండి.
ప్రభు పేరిట ప్రియ గ్రామస్తులైన హౌసింగ్ బోర్డు కాలనీ ప్రజలకు శుభాభివందనాలండి. మరి దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు కనుకనే, మరి గ్రామ ప్రాంతవాసులను కూడా ప్రేమిస్తున్నాడు కనుకనే, మరి కొన్ని మాటలు యేసయ్య గురించి కొన్ని మాటలు చెప్పడానికి మీ మధ్యకు వచ్చామండి. ఆ యేసు ప్రేమ ఏమిటో మేము తెలుసుకున్నాం. మనమందరము పాపులమే. మరి పరిశుద్ధ గ్రంథం చెప్తుంది కదా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చినని. మనము జన్మాన్ని చూసుకున్నా, జన్మ కర్మాన్ని చూసుకున్నా మనం అందరము పాపులమేనండి. మరి పాపులమైన మనము మరి దేవునిని తెలుసుకోవాలని మనము అన్వేషిస్తున్నామా, అసలు ఆలోచిస్తున్నామా అనేది సంగతి చూసుకుంటే, మేము కూడా ఒకప్పుడు పాపంలోనే పుట్టి మనం అందరము పెరిగిన వారమే. ఆ పాపులను రక్షించడానికి వచ్చిన యేసు ప్రభుల వారు మరి లోకానికి వచ్చి ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు గనకనే, మరి పరిశుద్ధముగాను పవిత్రముగాను ఉన్న నీతిమంతుడైన యేసు ప్రభు ఈ లోకానికి రావడం జరిగిందండి. ఆ క్రీస్తు ప్రేమను మేము తెలుసుకున్నాము గనుకనే పాపులమైన మేము రక్షించు రక్షించబడిన వారముగా రక్షించబడిన వారముగా ఉన్నాము గనుకనే ఆ రక్షణ కూడా మీరు పొందుకోవాలని మరి ఈ ప్రాంతానికి రావడం జరిగిందండి. పరిశుద్ధ గ్రంథంలో ఆ ఒక ధనవంతుడు ఉన్నాడండి. ఆ ధనవంతుడు పేరు జక్కయ్య. మరి ఆ జక్కయ్య ఎంతో ధనవంతుడు. ఆ ధనవంతుడైన ఆ జక్కయ్య ఒక ఉద్యోగం చేస్తున్నాడండి. మరి అధికారి, మరి ప్రభుత్వపు అధికారి, ఆయన పన్నులు కట్టించుకునేవాడు. ఆయన ఆ ఒక యెరికో ప్రాంతంలో మరి యేసు ప్రభుల వారు వస్తున్నారని మరి ఆ మాట వినినప్పుడు వెంటనే ప్రభువుని చూడాలి, యేసు ప్రభుల వారిని నేను చూడాలని మరి ఎంతో ఆశ కలిగి ఉన్నాడండి. ఆశ కలిగిన సమయంలో మరి ఆ జక్కయ్య మరి కొంచెము పొట్టిగా ఉండేవాడు. ఆ పొట్టిగా ఉన్న ఆ జక్కయ్య ప్రభును చూడాలని ఎంతో ఆశపడుతున్న సమయంలో మరి అనేక మంది జనాంగము కూడి ఉండటం వల్ల ఆ జక్కయ్యని చూడలేకపోతున్నాడు. చూడలేకపోతున్న సమయంలో అదే దారిని మరి మరి ప్రభు వెళతం చూసి ఆ జక్కయ్య ఉన్నలో ఆశ మరి ఆ దేవునికి తెలిసింది గనకనే, యేసు ప్రభుల వారికి తెలిసింది గనకనే వెంటనే మరి జక్కయ్య మరి కొంచెం పొట్టివాడిగా ఉన్నాడు కనుక మరి చెట్టెక్కి చూస్తున్నాడండి. చెట్టు ఎక్కి చూస్తున్న మరి ఆ జక్కయ్యని మరి ప్రభు చూశారు. చూసి వెంటనే జక్కయ్య దిగురమ్ము అని సెలవిస్తున్నాడండి. మరి అలా మాట అనగానే ఎంతో సంతోషము, మరి ఆ ప్రభును చూడడానికి నేను వెళుతున్నాను, ఆ ప్రభుతో మాట్లాడడానికి నేను వెళ్ళాలి, ఎంతో ఆశ కలిగి ఉన్నాడు, ఎంతో విశ్వసించాడు. కానీ అది నాకు దొరకలేదు, కానీ మరి జనాంగం ముందర నేను వెళ్ళలేకపోయాను, నాకు కనబడట్లేదని మరి ఆశ కలిగి ఆ చెట్టు ఎక్కాడు గనకనే వెంటనే ఎంతగానో మరి ఎంత ఎంతగానో సంతోషించి ఆ ప్రభువే నా దగ్గరికి వచ్చాడు కదా అని మరి చెట్టు మరి తొందరగా గబగబా దిగివేసి ప్రభు యొద్దకు రావడం జరిగిందండి. వెంటనే మరి ప్రభు అంటున్నాడు కదా, మరి నీ ఇంటికి రక్షణ వచ్చింది, మరి జక్కయ్య నీ ఇంటికి రక్షణ వచ్చిందని అనగానే వెంటనే మరి ఈ యొక్క సుంకపు గుప్తదారుడైన ఈ జక్కయ్య మరి బహు ధనవంతుడండి. అనేక రీతులుగా తన ధనాన్ని ఎంతగానో కూర్చుకున్నాడు, మరి ఎంతగానో మరి అన్యాయముగా కూడా సంపాదించాడండి ఆ ధనాన్ని. మరి వెంటనే ఆ లోకరక్షకుడు తన ఇంటికి రాగానే కూడా మరి వెంటనే తనలో తను చేస్తున్న పాపం ఏమిటో తెలిసింది. మరి ఈ లోకములో మరి అనేకులు అనేక రీతులుగా మరి ధనాన్ని కూర్చుకుంటారు, కానీ అలాగే ఈ ధనవంతుడు కూడా అన్యాయముగా అక్రమగా సంపాదించిన ఆ ధనం తను చేసిన పాపం ఏమిటో ఆ లోకరక్షకుడు తన ఇంటికి రాగానే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన ఇంటికి రాగానే తన పాపం ఏమిటో తెలిసింది. తెలుసు తెలియగానే నేను అన్యాయముగా సంపాదించిన ఈ సొమ్మును నేను ఎవరి దగ్గరైతే అన్యాయముగా తీసుకున్నానో వారికి నేను నాలుగు రెట్లు ఇచ్చివేస్తానని వెంటనే అక్కడ ఒక్క మాట ఒప్పుకోవడం జరిగిందండి. ఆ అవునండి, మనమందరము కూడా మరి అనేక రీతులుగా మరి కూటు కోసము మరి పొట్ట కోసమే కోటు విద్యలు అన్నట్లుగా అనేక రీతులుగా మనం ఈ లోకంలో ఉండి ఏమి తిందమా, ఏమి త్రాగుదమా, ఏమి సంపాదించుకుందామా అని అనేక రీతులుగా మనం సంపాదించుకుంటూ ఉంటాం. కానీ లోకంలో దేవుడు ఎంతగానో ప్రేమించాడు గనుకనే మరి నీతిగా ఉండమంటున్నాడు, యథార్థముగా ఉండమంటున్నాడు, మరి ఏది ఉత్తమమైనదో తెలుసుకోమంటున్నాడు అండి. ఆ ఉన్నతమైన మరి ఆ నిత్య రాజ్యానికి తండ్రితో కూడా దేవదేవునితో కూడా మనము నీతిమంతులుగా ఆయన రాజ్యంలోనికి ఉండాలని అనుకుంటే గనక ఆ ఒక్క మరి ఆ జక్కయ్య ఎలాగైతే తన పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టాడో, విడిచిపెట్టిన మరి ఆ జక్కయ్య వెంటనే మరి ప్రభు అంటున్నాడు కదా, మరి నువ్వు కూడా అబ్రహాము కుమారుడవే. మరి అబ్రహాము కుమారుడు అని అనగానే వెంటనే తన పాపములన్నీ మరి అక్కడ పోనట్లుగా చూస్తున్నామండి. అన్ని పోయి తను కూడా ఒక పరిశుద్ధుడుగా పవిత్రుడుగా జీవించడంతోనే ఆ కుటుంబానికి తనకి కూడా రక్షణ వచ్చిందండి. అలాగా మేము కూడా ఒకప్పుడు ఈ లోకంలో పాపములుగానే ఉన్నాము. ఆ పాపము ఆ పో ఆ పాపాన్ని ఎప్పుడైతే మేము ఒప్పుకొని మా సొంత రక్షకుడుగా యేసు ప్రభుల వారిని అంగీకరించాము గనకనే మరి ఆ మాట మేము తెలుసుకున్న ఆ ప్రేమ, మేము తెలుసుకున్న ఆ నిజ రక్షకుడు, మరి ఆ ముక్తికి మార్గమైన యేసు ప్రభుల వారిని మేము తెలుసుకున్నాము కాబట్టి ఆ ప్రేమను మీకు పంచడానికి, ఆ మరి ఆ యొక్క ఆ దేవదేవుడు ఎవరో మీకు తెలియజేయడానికి మేము మీ ప్రాంతానికి రావడం జరిగిందండి. మరి ఇంకా ఈ యేసు ప్రభుల వారి గురించి మీరు తెలుసుకోవాలని ఆశపడుతున్నట్లయితే మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయండి. మా దగ్గర దైవజనులు కూడా ఉన్నారు. దాని గురించి కూడా, ఆ ప్రభుల వారి గురించి కూడా మరి మీకు చెప్పగలుగుతాం జరుగుతుందండి. ఈ కొద్ది మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. సమయంలో తండ్రి ప్రభా, హౌసింగ్ బోర్డు కాలనీలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డని మీరు ప్రేమిస్తున్నారు, అందును బట్టి వందనాలు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డని ప్రేమించి నీ మాటలు చెప్పడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రతి ఒక్క బిడ్డని దర్శించండి అయ్యా, నీ ప్రేమను తెలుసుకునే కన్నులను వారికి ఇవ్వండి ప్రభా. ఈ లోకంలో ఎంతో మంది ఉన్నారు ప్రభా, కానీ నువ్వు పక్షపాతం లేకుండా ప్రతి ఒక్కరిని కూడా ప్రభా ప్రేమిస్తున్న దేవుడవు కనుక ప్రభా, ఈ లోకానికి వచ్చి సర్వ మానవాళి కోసము నీ రక్తాన్ని చిందించిన దేవుడవని ప్రతి ఒక్క బిడ్డ తెలుసుకోవడానికి కృప చూపించండి. మాట్లాడిన ప్రతి ఒక్క బిడ్డతోనూ మీరు మాట్లాడండి ప్రభా. ఈ గ్రామాన్ని దర్శించండి, కాచి కాపాడండి ప్రభా. ప్రతి ఒక్క కుటుంబాన్ని బలపరచండి, వారి అవసరతలో వారి అక్కర్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఈ గ్రామము సురక్షితంగా క్షేమంగా అయా తండ్రి ప్రభ నివసించడానికి ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్న శాంతిని సమాధానంను కూడా మీరు దయచేయమని, ప్రేమ కలిగిన కుటుంబాలుగా అయ్యా అనేక మంది సమాధానంతో సంతోషంగా జీవించే జీవితాలు ఈ గ్రామ ప్రజలందరికీ మీరు దయచేసి అయ్యా విన్న మాటలను బట్టి ప్రతి ఒక్క బిడ్డ కూడా నేను అంగీకరించే కృపలోకి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాం పరలోకమందున్న పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.